Hi friends, welcome to AP Properties. Friends, మనకి అమరావతిలో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం పక్కనే 350 గజాల ల్యాండ్ ఒకటి సేల్స్కి వచ్చిందండి. చూడండి, ఇదే మెయిన్ రోడ్ అండి. మనం ఇప్పుడు చూడబోతుంది మెయిన్ తార్ రోడ్డు వచ్చేసి 150 అడుగుల రోడ్ అండి ఇది. ఫ్రెండ్స్, అదిగోండి, అదే ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అండి అమరావతిలో. ఇది వచ్చేసి 150 అడుగుల మెయిన్ రోడ్ అండి. మరి మెయిన్ రోడ్డు పక్కనే ఇంటర్నేషనల్ స్టేడియం పక్కన మనకి 350 గజాలు లేఅవుట్ ఫ్లాట్ అయితే సేల్స్కి వచ్చిందండి. మరి బడ్జెట్ కూడా చాలా తక్కువలో వస్తుందండి. రాజధానిలో 39,000 చెప్తున్నారు గజం లేఅవుట్ అండి. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అమరావతిలో చాలా తక్కువ ప్రైజ్లో అయితే వస్తుందండి. మొత్తం లేఅవుట్ వెంచర్లో ఫ్లాట్ అండి, 350 గజాలు. పక్కనే దీనికి ఆనుకొని మనకి ఇంటర్నేషనల్ స్టేడియం అండి, క్రికెట్ స్టేడియం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.